నమస్తే నమస్తే నమస్తే, మన ఛానల్కి స్వాగతం. అందరూ దేవీ దేవతలకి వాహనాలు ఉంటాయి. అలాగే వాళ్ళ వాహనాల వెనుక ఏదో బ్యాక్ స్టోరీ కూడా ఉంటుంది. ఈరోజు మనం దుర్గామాత యొక్క వాహనమైన సింహం గురించి తెలుసుకోబోతున్నాం. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, మీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సింహం అమ్మవారి వాహనం అవ్వడానికి రిలేటెడ్గా త్రీ స్టోరీస్ ఉన్నాయి. అందులో మొదటిది సత్యయుగంలో సత్యయుగంలో సురపద్మన్ అండ్ సింహముఖ అనే ఇద్దరు రాక్షసులతో యుద్ధం చేసి వాళ్ళని వధిస్తారు. సురపద్మన్ అండ్ సింహముఖ కశ్యప ప్రజాపతుల కొడుకులు అవ్వటం వల్ల వాళ్ళని చంపకుండా వాహనాలుగా మారమంటారు. అలా సురపద్మన్ ఏమో నెమలిగా మారి సుబ్రహ్మణ్య స్వామికి వాహనం అవుతారు. సింహముఖని పునర్జన్మ పొంది దుర్గాదేవి వాహనం అవ్వమని వరం ఇస్తారు. ఇప్పుడు రెండవ స్టోరీ తెలుసుకుందాం. మార్కండేయ పురాణంలో దుర్గామాత యొక్క ఒరిజినల్ అండ్ పూర్తి చరిత్ర చెప్పబడింది. దుర్గాదేవి మహిషాసురుతో యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు పర్వతరాజు హిమవంతుడు ఒక సింహంని వాహనంగా గిఫ్ట్ ఇచ్చారని మార్కండేయ పురాణంలో చెప్పబడింది. ఇక మూడవ స్టోరీ, ఒక ఫారెస్ట్లో గర్వంతో తిరిగే ఒక పవర్ఫుల్ సింహం ఉండేది. తనని ఎవరూ ఓడించలేని గర్వంతో ఫారెస్ట్లో ఉన్న అన్ని యానిమల్స్ని ఇబ్బంది పెడుతూ తిరిగేది. అయితే ఆ సింహం ఒకరోజు ఫారెస్ట్లో తిరుగుతూ ఉండగా తపస్సు చేస్తున్న దుర్గామాతని చూస్తుంది. అయితే దుర్గామాతని దాడి చేద్దామని అనుకుంటుంది. కానీ అమ్మవారు మెడిటేషన్లో ఉన్నారు కాబట్టి అమ్మవారు కళ్ళు తెరిచాక దాడి చేద్దామని ఎదురు చూస్తుంది. ఇదంతా తన యోగ దృష్టితో చూసిన దుర్గమ్మ సింహంని టెస్ట్ చేద్దామని అనుకుంటారు. ఎన్నేళ్ళు అయినా అమ్మవారు కళ్ళు తెరవరు, తపస్సులో నిమగ్నం అయిపోయి ఉంటారు. సింహం కూడా అలానే కదలకుండా అమ్మవారి ముందే ఉంటుంది. కళ్ళు తెరవగానే అమ్మవారిని దాడి చేద్దామని. అలా అమ్మవారు మరియు ఆ సింహం కొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తారు. ఈ ప్రాసెస్లో సింహంకి ఉన్న గర్వం అంతా పోతుంది. ఇక సింహం అమ్మ పెట్టిన టెస్ట్ పాస్ అవుతుంది. కొన్నాళ్ళకి అమ్మవారి తపస్సు ముగించుకొని లేచాక ఆ సింహాన్ని మెచ్చుకొని తన వాహనం చేసుకుంటారు. ఈ థర్డ్ స్టోరీ ఒక రీజనల్ are నిజం కూడా అయి ఉండొచ్చు. ఆరు మనలో ఉన్న ఇన్నర్ నెగిటివిటీ, డివోషనల్ అండ్ మెడిటేషన్తో ఎలా టేమ్ చేయాలో చెప్పే ఒక చిన్న ఎగ్జాంపుల్ కథ అయి కూడా ఉండొచ్చు. ఈ వీడియోని లైక్ చేసి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది. అండ్ ఫైనల్లీ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకు thank you so much.